హలో అండి, welcome to DK's world. ఈరోజు మన రెసిపీ వచ్చేస్తే mushroom curry అండి. నేనైతే ఈరోజు మష్రూమ్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో చూపిస్తున్నాను. నేను ఇంతకుముందు ఆల్రెడీ mushroom curry అయితే చేశాను, అది ఫుల్ ట్రెడిషనల్ ప్రాసెస్లో చేశాను. ఒకసారి అది కూడా కావాలంటే చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేస్తే ఫుల్ రెస్టారెంట్ స్టైల్లో చేశాను. ఇది చపాతీకి, బగారా రైస్కి, దేనికైనా బాగుంటుంది. ఫస్ట్ అయితే మష్రూమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. పైన ఒక బ్లాక్ లేయర్ పొరలాగా ఉంటుంది, దాన్ని నెయిల్స్ ఉంటే నెయిల్స్తో గోకేస్తే సరిపోతుంది. లేదంటే ఇలాగా నైఫ్ తీసుకొని ఇలా నిదానంగా పైన లేయర్ని తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. ఇలాగ అన్నిటికీ నీట్గా గోకేసుకొని ఒకటి రెండు సార్లు మంచినీళ్ళలో వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలాగ ప్యాన్ అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కట్ చేసుకున్న మష్రూమ్ అయితే ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఫస్టే మష్రూమ్స్ ఎందుకు ఇలాగ చేస్తున్నా అంటే ఏమైనా స్మెల్ ఉంటే ఇలాగ వేయించుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది పోతుంది. అండ్ ఇక్కడ మనం ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటాం కాబట్టి కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాగ సపరేట్గా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం సాల్ట్ వేసేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఇలాగ ఫ్రై చేసేసుకుంటే ఇలాగ వాటర్ అంతా వచ్చేస్తుంది ఆ మష్రూమ్లో ఉన్నది. ఒక నాలుగు నిమిషాలు ఇలా కుక్ చేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ వాటర్ అయితే పడేయని అవసరం లేదు, మళ్ళీ మనం కర్రీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటిని అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోనే కొంచెం అయితే ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క లవంగాలు, మిర్చి, అలాగే చిన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే కర్రీకి బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ అయితే వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనకి గ్రేవీ బాగా మంచిగా తిగ్గా రావాలంటే ఇలాగ పేస్ట్ చేసి పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దానికోసం అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ మిక్సీ జార్ అయితే తీసుకొని ఒక రెండు పెద్ద టమోటాలు అయితే తీసుకొని అందులోనే కొద్దిగా అల్లము, అలాగే ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి కూడా వేసుకొని ఏడు నుంచి ఎనిమిది వరకు జీడిపప్పులు అయితే వేసుకోండి. గ్రేవీ థిక్గా అండ్ రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తో రావాలంటే ఖచ్చితంగా జీడిపప్పు, బాదం ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఓన్లీ జీడిపప్పు వేసాను. ఇలాగా వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదు, టమోటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇందులో అయితే వేసేసి ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మసాలాలు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల వరకు అయితే కారం, మీ టేస్ట్కి తగినంత అయితే కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోండి.
ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఇలాగా అంతా కలిపేసుకోవాలి. ఇలాగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మూత మూసి ఇలాగ ఆయిల్ ఫామ్ అయ్యేంత వరకు అయితే ఉంచుకుంటే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి కొంచెం స్లోగానే అవుతుంది ప్రాసెస్. ఈ ఆయిల్ మంచిగా ఫామ్ అవుతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కర్రీకి అయితే. ఇలాగ మంచిగా ఆయిల్ ఫామ్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, ఈ మష్రూము అలాగే వాటర్ కూడా పడేయకుండా ఆ వాటర్ కూడా అందులో వేసేసాను నేను. ఇలాగ మళ్ళీ మష్రూమ్స్ అంతటికి మసాలా బాగా పట్టేలాగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసేసి ఇలాగా మళ్ళీ ఆయిల్ అయితే ఫామ్ అయింది కదా. ఈ కన్సిస్టెన్సీ మీకు ఇష్టమైతే అలాగే అయినా రైస్లోకైనా చపాతీలోకైనా తినచ్చు. కొంచెం గ్రేవీ కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలాగ కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మేతిని క్రష్ చేసి నేను వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసాను. ఫ్లేవర్ బాగా మంచిగా ఉండాలి అంటే ఫైనల్గా కొంచెం కసూరి మేతి అలాగే కొంచెం గరం మసాలా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ అయినా Mushroom curry అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. And don't forget to press the bell icon.